ఇది రంగారాయుడు చెరువు, ప్రకాశం జిల్లా, ఒంగోలు. ఇది రంగారాయుడు చెరువులో గట్టుపైన నేను రోజు 10 రౌండ్లు వేసేవాడిని. ఇక్కడ చూడండి, మీకు దామోదర్ గారు, ఎస్పీ దామోదరరావు గారు, మీకు నమస్కారం.
ధైర్యంగా మాట్లాడండి. అసలు ఎక్కువ
దామోదరం, ఎస్పీ దామోదరం గారు, నీకు నమస్కారం, నీ పాదాభివందనాలు. ఇప్పుడు ఇక్కడ నేను 10 రౌండ్లు వేసేవాడిని. 4 సంవత్సరాల క్రితము మీ పోలీసు వారు నా పైన కుక్కలు వదిలేరు. అప్పటి నుంచి నేను రాదలుచుకోలేదు. ఈరోజు వచ్చా, ఈరోజు వచ్చి రౌండ్లు వేస్తా ఉండా. మీకు చేతనైతే పోలీసు వారికి కుక్కలు కాదు, సింహాలు తీసుకొచ్చి వదలండి. నేను భయపడేవాడిని కాదు. అసలు సబ్జెక్టుకి వెళ్దాం. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు, ఏపీ ఆంధ్రప్రదేశ్ అమరావతికి నిన్నగాక మొన్న వచ్చావు. ఏ మా మీద అభిమానందా? నరేంద్ర మోడీ గారు, పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. నువ్వు అక్కడ చూడు, నీ తెలివితేటలు ఇక్కడ చూపించవాక. నువ్వు 1,00,000 కోట్లు డబ్బులు ఇస్తారని చెప్పి నిన్న 49,000 కోట్లు ఇస్తాను అంటున్నావు. ఏందండి ఒకసారి రెండు, ఇప్పుడు 9 సంవత్సరాలు అయింది. చంద్రబాబు నాయుడు 33,000 ఎకరాలు స్వచ్ఛందంగా రైతులు ఇచ్చారు. ఇప్పుడు 9 సంవత్సరాలు అయింది. 9 సంవత్సరాల క్రితము నువ్వు ఒక చెమ్ము మట్టి, ఒక చెమ్ము నీళ్లు తీసుకుని మా మొహాన జల్లి వెళ్ళావు. ఓకే, ఇంతలాగా మా మీద ఎందుకు ప్రేమ వచ్చింది నీకు? నరేంద్ర మోడీ గారు, మీరు ఇది పద్ధతి కాదు. మీరు దయచేసి పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధాలు జరుగుతున్నాయి కాబట్టి వెనకడుగు వేయొద్దు. మీకు కావాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా శంకర్ రెడ్డి పాండవులకి ఆంజనేయ స్వామి ఎలా సపోర్ట్ చేశాడో నీకు అదే విధంగా నేను సపోర్ట్ చేస్తా. మీరు దయచేసి వెనకడుగు వేయొద్దు. అజరుద్దీన్ ఓవైసీ తమ్ముడు, ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో 25 కోట్ల మంది మేమున్నాము, మీరు 100 కోట్ల మంది ఉండారు. అసెంబ్లీలో మాట్లాడిన మాట ఇది. నీకు పాకిస్తాన్లో కాదు టెర్రరిస్టులు ఉంది, మన ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలోనే 25 కోట్ల మంది టెర్రరిస్టులు ఉండారు. వాళ్ళు ఇప్పుడు యూపీ సీఎం ఆదిత్యనాథ్ 1000 మంది టెర్రరిస్టులు ఉన్నారు పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడ పంపిస్తున్నారు. అలాగే ఒకరు ఇద్దరు కాదు, 1000 మంది కాదు, 25 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలో టెర్రరిస్టులు ఉన్నారు. మీరు వాళ్ళందరినీ పంపించింది ఈ 10 రోజుల క్రితము 27 మందిని హిందువుల ముస్లిమ్స్లా అని మాట్లాడి హిందువులైతే 27 మందిని పిట్టలు కాల్చినట్టు కాల్చారు. వాళ్ళ ప్రాణాలు ఎవరిస్తారు? నరేంద్ర మోడీ గారు, మీరు దయచేసి ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశం మొత్తం మీద ఇప్పుడు 2500 సంవత్సరాల క్రితము ఆది శంకరాచార్యులు హిందుత్వానికి పునాది వేశాడు. ఇప్పుడు అదే పేరు గల శంకర్ రెడ్డి హిందుత్వాన్ని నిలబెట్టడానికి వచ్చా. ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళకి దమ్ముంటే నన్ను చంపమన్న ముందు. ఇప్పుడు మీ కేంద్ర మంత్రి 2020లో 2021 కల్లా భారతదేశంలో ఒక హిందువే ఉండాలి అన్నాడు. మీరు ఆ మాట ఎందుకు ఎందుకు దాని గురించి ఇంకా తేల్చలేదు? ఇప్పుడు ప్రకాశం జిల్లా ప్రకాశం పంతులంటే గుండెలు చూపించాడు కాల్చమని. మీరు అలాంటి రాష్ట్రంలో ఏ అమరావతి రాజధాని పెడతారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడు, ప్రత్యేక హోదా తీసుకొస్తాను నేనని వికేంద్రీకరణ అన్నాడు. వికేంద్రీకరణ అంటే నేను ఒప్పుకోను అన్న. అయినా సరే వాళ్ళకి దమ్ముంటే నన్ను చంపమన్న ముందు. ఇప్పుడు మీ కేంద్ర మంత్రి 2020లో, 2021 కల్లా భారతదేశంలో ఒక హిందువే ఉండాలి అన్నాడు. మీరు ఆ మాట ఎందుకు దాని గురించి ఇంకా తేల్చలేదు? ఇప్పుడు ప్రకాశం జిల్లా ప్రకాశం పంతులంటే గుండెలు చూపించాడు కాల్చమని. మీరు అలాంటి రాష్ట్రంలో ఏ అమరావతి రాజధాని పెడతారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడు, ప్రత్యేక హోదా తీసుకొస్తాను నేనని వికేంద్రీకరణ అన్నాడు. వికేంద్రీకరణ అంటే నేను ఒప్పుకోను అన్న. ప్రకాశం జిల్లాలో రాజధాని పెట్టాలని నేను ఒప్పుకోలేదు, పెట్టమన్నా. నువ్వు మళ్ళా తీసుకుపోయి అమరావతిలో రాజధాని పెడతావా? ఏమో ప్రకాశం జిల్లా ప్రజలంటే అమాయకుల్లా కనపడ్డారా నీకు? మీరు దయచేసి ప్రత్యేక హోదా ఇవ్వకుంటే టెర్రరిస్టులు పాకిస్తాన్లో కాదు, ప్రకాశం జిల్లాలో ఉన్నారు. మీరు దయచేసి టెర్రరిస్టుల దోళ్ళకి పోవద్దు. మీరు దయచేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత వికేంద్రీకరణ అన్నాడు, దాని సంగతి తీసేసేయి. చంద్రబాబు నాయుడు మళ్ళా గెలిచాడు 2024లో. గెలిచిన తర్వాత భారీ మెజార్టీతో గెలిచాడు. నీకు మెజార్టీ లేదు. చంద్రబాబు నిజాయితీ పరుడైతే మీకెందుకు మద్దతు ఇచ్చాడు? మా రాష్ట్రానికి ఇస్తానన్న ఇస్తేనే చంద్రబాబు నాయుడు నీకు మద్దతు ఇస్తానన్నుంటే, నరేంద్ర మోడీ నీకు మద్దతు ఇస్తానన్నుంటే మా మద్దతు ఖచ్చితంగా తీసుకునేవాడివి, మాకు రావాల్సిన అన్ని ఇచ్చేవాడివి. ఇప్పుడు నువ్వు ఏదో మేము అమాయకులంలాగా ఆంధ్రప్రదేశ్కి వచ్చి నువ్వు ఇట్లా డ్రామాలు చేస్తే నరేంద్ర మోడీ గారు, ఇక్కడ మేము అన్యాయం అయిపోయి ఉన్నాం. భారతదేశంలో ఏపీ ఆంధ్రప్రదేశ్లో 6 కోట్ల మంది అన్యాయం అయిపోయి ఉన్నాం. మీరు దయచేసి నరేంద్ర మోడీ గారు ముందు మాకు ఇస్తానన్నాయి ప్రత్యేక హోదాతో సహా పోలవరం కానీ, రామాయపట్నం కానీ, రైల్వే జోన్ కానీ, ఐరన్ కంపెనీ కానీ ఈ విధంగా మాకు ఇస్తానన్నాయి మీరు ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నా. ఇప్పుడు ఈదా సుధాకర్ రెడ్డి గారు, నువ్వు మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్లో 2024లో నీకు ఎన్ని ఓట్లు వచ్చినాయండి? 5,000 ఓట్లు రాలా. మాగుంట శ్రీనివాసులు రెడ్డి నాతో సహకరించింటే 5 లక్షల ఓట్లు మెజార్టీ వచ్చేది. పోతే పవన్ కళ్యాణ్ ఏమన్నాడో, ఏం తప్పు మాట్లాడాడండి? కాంగ్రెస్ గవర్నమెంటు ముస్లింల మీద ప్రేమ చూపించొద్దు అన్నాడు. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ మర్యాదగా మాట్లాడు, నీ ఇష్టము, నీ మీద చర్య తీసుకుంటాల్సి వస్తుంది అని మాట్లాడతావా? ఏం మాట్లాడాడండి పవన్ కళ్యాణ్? మీకు ఇష్టం ఉంటే ఉండండి, మీరు ముస్లిమ్స్ ప్రేమగా ఉంటే భారతదేశం వదిలి పాకిస్తాన్కు లేకపోతే ఎక్కడికో వెళ్ళండి అని అన్నాడు. దాంట్లో తప్పేముంది? ఇలాంటి భారతదేశంలో పవన్ కళ్యాణ్ లాంటి మనిషి వ్యక్తి భారతదేశంలో కాదు ప్రపంచంలో లేడు. దయచేసి పవన్ కళ్యాణ్ మాత్రం విమర్శించావంటే మేము తగు చర్యలు తీసుకుంటాం. కాంగ్రెస్ గవర్నమెంట్ ఎవరైనా సరే, సోనియా గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు. రాహుల్ గాంధీ నెహ్రూ ముస్లిమ్స్ పార్లమెంట్లో ఏమన్నాడండి? హిందూ దొంగల, హిందూ నశించాలన్నావా అంటాడా? ఏమండి, నీ తండ్రిని చంపింది ఎవరు? ఇందిరాగాంధీని చంపింది ఎవరు?
నెహ్రూ 14 సంవత్సరాలు జైలు చేశాడు. నీకు అంత గౌరవం ఇస్తా ఉన్నాం. రాహుల్ గాంధీ, మీరు దయచేసి పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తే మీ దేశ పాకిస్తాన్ దేశానికి వెళ్ళిపోండి. ఎవరే ఏ మతమైనా సరే. పాకిస్తాన్ ఆ 27 మంది బిడ్డలు తల్లులు తాలిబుట్లు దిగినాయి. అంతకుముందు ఎన్ని సంవత్సరాలు తిరిగినాయి? 4 సంవత్సరాలు యుద్ధాలు జరిగినాయి, 4 సార్లు. వాళ్ళందరి సంగతి, వాళ్ళ ప్రాణాలు ఎవరిస్తారు? ఇది దయచేసి మీరు రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీకి సపోర్ట్ చేయాల్సిందిగా నేను భారతదేశ ప్రజలు 145 కోట్ల మందిని పాదాభివందనాలు చేసి, మీకు పాదాభివందనం చేసి చెప్తున్నా, దయచేసి నరేంద్ర మోడీకి సపోర్ట్ చేయమని నేను కోరుతున్నాను.